తాకట్టులో ఉన్న మీ బంగారాన్ని విడిపించుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే బాబీ గోల్డ్ బయర్స్ వాళ్ళకి కాంటాక్ట్ అవ్వండి. వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ 7093169898.
నమస్తే, welcome to Aadhan. నమస్తే నాగార్జున గారు.
నమస్తే కిషోర్ గారు.
నాగార్జున గారు, ప్రస్తుతం ఒక వార్త హల్చల్ చేస్తోంది. ఎంతవరకు నిజమో మనకు తెలియదు కానివ్వండి, ఒక ప్రస్తుతానికైతే ఒక స్పెక్యులేషన్ అనుకోవచ్చు. పులివెందుల అసెంబ్లీ స్థానానికి జగన్మోహన్ రెడ్డి రాజీనామా చేసి Kadapa MP స్థానానికి అవినాష్ రెడ్డి చేత రాజీనామా చేయించి ఈయన కడప ఎంపీగా పోటీ చేసి పార్లమెంట్కి వెళ్తాడని, అవసరమైతే అవినాష్ని పులివెందుల్లో దింపి ఇటు శాసనసభకు పంపిస్తారని ఎమ్మెల్యేగా.
ఎమ్మెల్యే అవును.
పోని అవినాష్ని కాకపోయినా సరే అవసరమైతే విజయమ్మనైనా తీసుకొచ్చి ఆ స్థానంలో పెట్టి గెలిపించుకుని ఎమ్మెల్యేగా, పులివెందుల ఎమ్మెల్యేగా విజయమ్మను అసెంబ్లీకి పంపిస్తాడని, ఇలా రకరకాల వాదనలు అయితే వినిపిస్తాయి.
అవును.
సో అసలు ఆ పరిస్థితి ఉందంటారా? సాధ్యమేనా?
అంటే కిషోర్ గారు, ఇవాళ మనకి వాట్సాప్ యూనివర్సిటీలు వచ్చిన తర్వాత ఏది నిజం ఏది అబద్ధం అనేటువంటిది మనకి తెలియకుండానే, ఎందుకంటే అంత పక్కాగా చెప్తున్నారు, వాళ్ళ దగ్గర సమాచారం ఉన్నట్టే మాట్లాడుతున్నారు. అయితే మనకి జరుగుతున్నటువంటి సంఘటనలు చూసినప్పుడు కూడా ఏంటంటే కొన్ని అభిప్రాయాలు, అంటే వాళ్ళు ఆ అభిప్రాయానికి రావడానికి ఏది దారి తీసింది అంటానికి కూడా ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారికి 11 సీట్లు వచ్చినప్పటి నుంచి ఆయన చూపిస్తున్నటువంటి ఫ్రస్ట్రేషను, ఆయన మాట్లాడుతున్నటువంటి మాటలు, ప్రవర్తిస్తున్న తీరు చూస్తే కొంత అనుమానాలకు తావిస్తుంది. ఎందుకంటే అసెంబ్లీకి ప్రమాణ స్వీకారానికి ఒక 5 నిమిషాల ముందెళ్ళి, ప్రమాణ స్వీకారం అయిపోగానే 5 నిమిషాల తర్వాత వెళ్ళిపోయి, రెండో రోజు స్పీకర్ ప్రమాణ ఎన్నికకి అసలు రాకుండా ఆయనకు ఒక అర్థం పర్థం లేనటువంటి ఒక లేఖ రాసి, నన్ను ప్రతిపక్ష హోదా ఇస్తేనే నేను వస్తాను, నన్ను స్పీకర్ గారు తిట్టారు, చంపుతానన్నారని చిన్నపిల్లలు ఓ సాకులు చూపించినట్టు చూపించడం. తర్వాత తాడేపల్లిలో లేకుండా ఓడిపోయిన దగ్గర నుంచి బయటే ఉంటున్నాడు. మీరు గమనించండి, ఒక 2-3 రోజులు మాత్రమే ఆయన తాడేపల్లి ఇంట్లో ఉన్నాడు.
అవును.
తర్వాత 2 సార్లు 3 సార్లు పులివెందుల వెళ్ళాడు, బెంగళూరు వెళ్ళారు, తర్వాత మన నెల్లూరు వెళ్ళారే కానీ తాడేపల్లిలో తక్కువ ఉంటున్నాడు. తర్వాత ఎలక్షన్ అయిపోయి ఓడిపోగానే దాదాపు 30 అడుగుల ఎత్తున కంచె, నిన్నెవరో చెప్తున్నారు దాదాపు 10 కోట్ల రూపాయలు ఖర్చు అయింది అంటున్నారు దానికి, కంచె వేయించుకోవడానికి. సో ఇవన్నీ వేసుకుంటూ ఉంటే ఏంటంటే చూసేవాళ్ళకి ఆయన ఒక అభద్రతా భావానికి లోనవుతున్నాడేమో అనేటువంటి ఫీలింగ్ కలుగుతా ఉంది. అట్లాగే నెల్లూరు జైలు దగ్గర మాట్లాడినప్పుడు ఏది మన ఈయన్ని రామకృష్ణారెడ్డిని కలిసి, పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని జైల్లో కలిసి వచ్చినాక మాట్లాడిన ప్రెస్ మీటు, అలాగే నిన్న పులివెందుల్లో ఆ పిల్లాడిని ఎవరినో దాడి చేశారని అక్కడికి వెళ్ళి మాట్లాడినటువంటి చూసినప్పుడు ఏంటంటే ఆయన ఫ్రస్ట్రేషన్ అనేది చాలా పీక్స్ లో ఉందనిపిస్తుంది.
దాడుల్ని ఖండించడం వరకు అందరం ఒప్పుకోవాల్సిందే కానీ, మీరు గనక అది మార్చుకోకపోతే మేము దాడులకు ప్రతి దాడులు చేస్తాము, మిమ్మల్ని హెచ్చరిస్తున్నామని గవర్నమెంట్ వచ్చి నెల రోజులు కాకముందే మాట్లాడటం చూస్తూ ఉంటే ఏంటంటే, ఆయన చాలా ఒక రకమైనటువంటి భయానికి, అలాగే ఒక రకమైనటువంటి ఫ్రస్ట్రేషన్‌కి ఆయన గురయ్యాడేమోననేటువంటిది క్లియర్‌గా కనబడుతోంది.
ఉమ్,
దాన్ని బట్టి ఇంక ఈ రాష్ట్రంలో ఉండటం అనేది కరెక్ట్ కాదు.
ఉమ్.
ఎంపీగా ఎలక్ట్ అయ్యి ఢిల్లీలో ఉంటే నాకు అన్ని విధాలా శ్రేయస్కరమని ఆయన భావిస్తున్నాడేమోననేటువంటి భావనతోటి ఇలాంటి వార్తలన్నీ వస్తున్నాయని నేను అనుకుంటున్నాను. దీని మీద కూడా టీడీపీ కూడా
అంటే ఒకవేళ ఢిల్లీకి వెళ్ళినా కానివ్వండి, రాష్ట్రంలో పార్టీ నడిపించాల్సింది ఆయనే కదా, ఆయనే అధ్యక్షుడు. ఇప్పుడు అవినాష్ రెడ్డిని గెలిపించిన ఒకవేళ ఆ స్థానంలో ఒకవేళ నిలబెట్టి, లేదా విజయమ్మను గెలిపించిన వాడు శాసనసభ వరకే కదా, కానీ రాష్ట్రంలో పార్టీ నడిపించాల్సింది ఆయనే కదా.
హ్మ్. హ్మ్. అవునండి. అదే కదా! అంటే ఇక్కడ మనం రాజకీయ విశ్లేషకులుగా తర్వాత మనం రాజకీయాలను పరిశీలించే వాళ్ళుగా ఇది ఊహాజనితమైనటువంటి ప్రశ్నే అయినా ఒకవేళ అది నిజంగా జరిగితే ఎలా ఉంటుంది పరిణామాలు అనేది కూడా మనం మాట్లాడుకోవాలి కదా!
అవును అవును.
ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు గనక ఈ నిర్ణయం తీసుకుంటే ఆయన ఆత్మహత్య చేసుకొని పార్టీని చంపేసినట్టు.
ఉమ్,
ఎందుకంటే మొన్న కడప ఎలక్షన్స్‌లో పార్లమెంట్ ఎలక్షన్‌లో అవినాష్ రెడ్డి పోటీ చేసినప్పుడు షర్మిల గారు పోటీ చేశారు ఎంపీగా.
అవును.
ఈసారి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు గనక పోటీ చేస్తే ఆవిడకి ఇంకొక అవకాశం ఇచ్చినట్టు కదా! ఖచ్చితంగా ఆవిడే వచ్చి నిలబడతారు.
తెలుగుదేశం పార్టీ కూడా లేదంటే కూటమి కూడా అనవసరంగా మనవాళ్ళు కూడా కొంతమంది షర్మిల గెలుస్తుందనే ఉద్దేశంతో ఓటు వేస్ట్ కాకూడదనే ఉద్దేశంతో అటేశారు.
అవును.
షర్మిలను గెలిపించి మొత్తం తన చేత పగదీర్చుకోవాలని చెప్పేసి.
అవును.
మన ఓట్లేదో మనకు పడుంటే మన భూపేష్ రెడ్డి గెలిచేవాడు ప్రశాంతంగా.
పడుంటే ఖచ్చితంగా.
ఆ మార్జిన్ కూడా అంతే అండి.
ఎందుకంటే ఇప్పుడు కడప జిల్లాలో ఇప్పుడు
వీళ్ళకి ఎక్కడ మిస్ అయిందో అక్కడ ఆ ఓట్ల తేడాతోనే వాళ్ళు ఓడిపోవడం అయితే జరిగింది.
గెలిచింది.
అవినాష్ రెడ్డి గెలవటం జరిగింది.
తర్వాత ఇక్కడ చూడండి, ఉన్న కడప జిల్లాలో ఉన్న 10 సీట్లలో 7 సీట్లు గెలిచింది తెలుగుదేశం. కానీ కడప పార్లమెంట్ అవినాష్ రెడ్డి గెలిచాడు.
అవును.
ఇప్పుడు కనుక జగన్మోహన్ రెడ్డి గారు నిలబడ్డారనుకోండి, ప్రజలు ఏమనుకున్నారు ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారు 175 175 వస్తున్నారు అనేటువంటి నమ్మిన ప్రజలు కొంతమంది ఉన్నారు కాబట్టి అటు ఓటేశారు. కానీ ఇవాళ పూర్తిగా చచ్చిపోయే స్థాయికి వచ్చి 11 సీట్లకే పరిమితం అయిన తర్వాత అసలు జగన్ గారికి ఎంతవరకు ఓటు వేస్తారనేటువంటిది ప్రశ్నార్థకం కదా!
ఉమ్.
పైగా పులివెందుల్లో,
అవును, బీఆర్ఎస్ చూసాం కదా ఇక్కడ తెలంగాణలో.
అవును. పులివెందుల్లో మీరు జగన్మోహన్ రెడ్డి గారు నిలబడితేనే 90,000 మెజార్టీ అంతకుముందు ఉంటే మొన్న 30,000 తగ్గిపోయింది. 60,000కి వచ్చింది.
అవును.
సో జగన్మోహన్ రెడ్డి గారి నుంచి ఉంటే, అదే అవినాష్ రెడ్డి గారి నుంచి ఉంటే ఖచ్చితంగా ఓడిపోతారు.
ఉమ్, ఉమ్,
సో ఈ రెండు పనుల్లో ఆయన ఏది చేసినా కూడా అది ఆత్మహత్య సదృశ్యం అవుతుంది. తర్వాత పార్టీ పూర్తిగా నాశనం అయిపోయేటువంటి పరిస్థితి ఉంటుంది. నాకు తెలిసి అలాంటి నిర్ణయం తీసుకుంటాడని నేను అనను.
ఉమ్,
కాకపోతే ఏంటంటే జనాలు రకరకాల స్పెక్యులేషన్స్ లాస్ట్ టైం కూడా చూసాం.
ఉమ్,
ఎలక్షన్ అయిపోగానే ఆయన లండన్ వెళ్తూ ఉంటే ఆయన ఇంకా రాడు, పారిపోతున్నాడు, అది ఇది అని చెప్పేసి ఫ్లైట్ లో డబ్బులు వేసుకొని పోయాడు, 100 రకాల విమర్శలు వచ్చినాయి.
అప్పుడు కూడా నేనేం చెప్పానంటే, మీరు తొందరపడి ఇలాంటి మాటలు మాట్లాడకండి. ఎందుకంటే ఆయన ఒక పార్టీ 40% ఓట్లు ఉన్నటువంటి వ్యక్తి, బాగా ఉన్నటువంటి వ్యక్తి.
అవును.
వెనక్కి రాకపోతే ఆయనకి ఇక భవిష్యత్తు అనేది లేదు కాబట్టి, ఒకవేళ ఆయన వెనక్కి వస్తే ఈ మాటలు మాట్లాడిన వాళ్ళందరూ అనవసరంగా ఫూల్స్ అవుతారు కాబట్టి మీరు తొందరపడి మాట్లాడొద్దని చెప్పాను. అలాగే ఆయన వెనక్కి వచ్చారు. కాబట్టి తొందరపడి మనం ఏది స్టేట్మెంట్లు ఇవ్వటం అనేటువంటిది దాంట్లో సాధ్యాసాధ్యాలు పరిశీలించి మనలాంటి వాళ్ళని కనీసం మాట్లాడకుండా ఉంటే బాగుంటుంది. నాకు తెలిసి అలాంటి ఆలోచన చేయడనేటువంటిదే నేను చూస్తున్నాను. కాకపోతే ఎమ్మెల్యేలు నిలబడేటువంటి పరిస్థితి
కానీ అసెంబ్లీలో ప్రభుత్వాన్ని ఫేస్ చేసేటువంటి పరిస్థితి కూడా కనిపించట్లేదు కదా.
ఖచ్చితంగా లేదండి. మీకు నేను చెప్తున్నాను కదా, ఈ ఉన్నటువంటి 11 మంది
ఇప్పుడు రేపు అసెంబ్లీ సమావేశాల టయానికి ఈ ప్రతిపక్ష నేత హోదా అనేది మళ్ళీ చిలికి చిలికి గాలివానగా మారినట్టుగా ఏదో ఒక దాన్ని ఒక ఇష్యూ, ప్రధానమైన ఇష్యూగా తీసుకొచ్చి పెడతారేమో అనిపిస్తాం.
ఎందుకంటే ఆ ఇష్యూని అసలు జనమే పట్టించుకోవట్లేదని నవ్వుతున్నారు. రాజకీయ నాయకులు కానీ ఇప్పుడు ఖచ్చితంగా హోదా ఇవ్వరు. ఎందుకంటే ఆ హోదా ఇస్తే ఈయన ప్రతి శుక్రవారం కోర్టుకు వెళ్ళడానికి ఎగ్గొడతాడు అనేటువంటిది అందరికీ తెలుసు. తర్వాత పార్లమెంట్ లో ఉపేంద్ర గారికి ప్రతిపక్ష హోదా ఇచ్చారు లోక్సభలో అన్నారు. అప్పుడు ఆయన లోక్సభ మెంబర్ కదా, ఆయన రాజ్యసభ మెంబర్, అది మర్చిపోయాడు. అవన్నీ జనాలు బయట పెట్టి నవ్వుతున్నారు కనీసం.
అవును. అసలు మొన్న ఇప్పుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళు అంతర్గతంగా మాట్లాడుకుంటున్న అంశం ఏంటంటే, లేనిపోని ఉదాసీనత, లేనిపోని జాలి దయా కరుణ జగన్మోహన్ రెడ్డి మీద మొన్న చూపించాడు చంద్రబాబు, ఫలితం రెండో రోజు అనుభవించాడు కదా.
అవును అవును కరెక్ట్.
లేఖ రాసి రచ్చ చేసి రభస చేసి మనం ఏదో పోనీలే మాజీ ముఖ్యమంత్రి పోనీలే అని చెప్పేసి మనం చేస్తుంటే వాళ్ళు మాత్రం, అతను మాత్రం దాన్ని అవకాశంగా తీసుకొని మన మీదకి ఎక్కువ పెట్టే ప్రయత్నం చేసినప్పుడు, సో ఆ తప్పేదో మొదటిసారి జరిగిపోయింది, ఇక పొరపాటును కూడా మళ్ళీ అలా చంద్రబాబు చేయడు, మేము చేయనివ్వం అని చెప్పేసి వాళ్ళు గట్టిగా ఫిక్స్ అయినట్టయితే మాట్లాడుతున్నారు.
అవునండి. ఖచ్చితంగా. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు మర్చిపోయిన విషయం ఏంటంటే, మీరు గౌరవం ఇచ్చినప్పుడు ఆ గౌరవాన్ని సగౌరవంగా అంగీకరించే సంస్కారం అవతల వాళ్ళలో కూడా ఉండాలి కదా. అలాంటి వ్యక్తికి కదా మీరు గౌరవం ఇవ్వాల్సింది. మీరు ఆయనకి చెయ్యి అందించకపోతే మిమ్మల్ని గోతులోకి లాగే మనస్తత్వం ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి మీరు అన్ని మర్యాదలు చేయడం అనేటువంటిదే తప్పు. సరే, అదేదో మీ స్టేట్స్మెన్షిప్, మీరు ఏదో గౌరవప్రదంగా ఉంటారు కాబట్టి మీ ఆలోచన విధానాన్ని అప్పటి వరకు గౌరవించారు మీ కార్యకర్తలు కానీ మీ నాయకులు కానీ.
అవును. డే వన్ స్పీకర్ మీద బండలేసినప్పుడు, స్పీకర్ మీద బురద చల్లినప్పుడు, ఇక నెక్స్ట్ పార్టీ కూడా ఎలా పాపం ఒకవేళ ఈయనకి మనసులో గౌరవం ఇవ్వాలని ఉన్నా కానీ లేనిపోని ప్రివిలేజ్, అంటే అవసరం లేని ప్రివిలేజ్ కూడా ఇవ్వాలని ఉన్నా కానీ ఈసారి నాయకులు కార్యకర్తలు గట్టిగా పట్టుబడతారు కదా.
మరి అదే అవును,
చాలు చాలు మొన్న జరిగిన దానికే మేము ఇప్పటికీ కొత్త కొత్త రగిలిపోతున్నాం అని చెప్పేసి గట్టిగా చెప్తారు కదా.
గట్టిగా ఒప్పుకునే పరిస్థితి. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఒక రకంగా అదృష్టవంతుడు. ఎందుకంటే బీజేపీ అనేటువంటిది కూటమిలో ఉంది కాబట్టి ఇంకా వాళ్ళ ఎమ్మెల్యేలు నిలబడి ఉన్నారు. దాంట్లో సగం మంది పైన ఆల్రెడీ వాళ్ళతో టచ్ లో ఉండి తలుపులు తడుతూ ఉన్నారు. ఎక్కడ తీసుకుంటే చంద్రబాబు నాయుడు గారికి కూటమికి అదేమన్నా అది మచ్చగా ఉంటుందా అని వాళ్ళు ఆలోచిస్తున్నారు కాబట్టి ఉన్నారే కానీ, అసెంబ్లీ సెషన్స్ వచ్చే వరకు ఎంతమంది ఎమ్మెల్యేలు ఆయనతో ఉంటారనేది ప్రశ్నార్థకంగా ఉంది.
కానీ మాజీలు తీసుకోవడానికి ప్రాబ్లం ఏముంది?
ఆ?
తాజాలైతే సమస్య బీజేపీకి, మాజీలను తీసుకుంటే సమస్య లేదు కదా.
అవును. అంటే మాజీలన్నీ వీళ్ళు రిజైన్ చేసి రమ్మంటే రారుగా. మాజీలు అంటే వాళ్ళు వెళ్ళొచ్చు, కానీ ఎమ్మెల్యేలు తీసుకోవాలి అంటే
అదే నేను అంటున్నాను. ఇప్పుడు ఎమ్మెల్యే ఉన్న ఎమ్మెల్యేలు తీసుకోవాల్సిన అవసరం కూడా వీళ్ళకి లేదు కదా. ఇప్పుడు అవసరానికి మించి మెజారిటీ ఉంది వీళ్ళకి.
లేదు లేదు, అవసరం లేదు. ఉన్నప్పుడు తీసుకుంటే అది అనవసరంగా లాస్ట్ టైం కూడా చంద్రబాబు నాయుడు గారి మీద విమర్శలు వచ్చింది.
అదే దానికోసమే ఇప్పుడు జరుగుతున్న చర్చ ఏంటంటే,
అవును
ఉన్న ఎమ్మెల్యేల కన్నా మాజీల మీద ఎక్కువ గురి పెడుతున్నారు. మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు వీళ్ళ మీద, వీళ్ళని ఎక్కువ లాగే ప్రయత్నం బీజేపీ చేస్తోంది.
అవును,
లేదా వీళ్ళు కూడా ఇక ఎక్కడ పప్పులు ఉడకమంటే బీజేపీ దగ్గరికే పోతారని చెప్పేసి ఒక చర్చ నడుస్తుంది.
ఖచ్చితంగా వాళ్ళు తీసుకోవడానికి కాదు, వాళ్ళు వాళ్ళ పార్టీని బలోపేతం చేసుకోవడానికి వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తారు కదా. ఇప్పుడు తెలంగాణలో చూసాం, రాత్రికి రాత్రి ఎమ్మెల్సీలు అందరూ ఎవరికి వాసన కూడా లేకుండా వెళ్ళి కాంగ్రెస్ లో చేరారు. ఎమ్మెల్యేలందరూ రెడీ అవుతున్నారు. ఇప్పుడు వీళ్ళల్లో కూడా మీకు మనకి యాంటీ డిఫెక్షన్ లా కనుక ఇది కాకుండా ఉండాలంటే ఒక 7 మంది 8 మంది వెళ్ళిపోతే సరిపోతుంది.
అవును.
వాళ్ళకి అనర్హత వేటు కూడా పట్టడానికి అవకాశం లేదు, యాంటీ డిఫెక్షన్ లా వాళ్ళకి వర్తించదు. సో అప్పుడు అఫీషియల్ గానే వీళ్ళు కలిసిపోతారు. కాబట్టి వాళ్ళని రక్షించుకోవటం, కార్యకర్తలను రక్షించుకోవటం, పార్టీని రక్షించుకోవటం, కేసుల నుంచి తప్పించుకోవటం, ఇన్ని రకాల సమస్యలు చుట్టుముట్టినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎలా ఎదుర్కొంటారు అనేటువంటిది అందరూ ఆసక్తికరంగా ఎదురు చూస్తున్నటువంటి ప్రశ్న. నాకైతే అంటే ఒక రాజకీయ విశ్లేషకుడిగా నాకు అనిపిస్తుంది ఏంటంటే, ఎక్కడో ఒక చోట ఇప్పుడు కాకపోతే 6 నెలల తర్వాత అయినా ఏదో ఒక జాతీయ పార్టీలో కలిపేసేటువంటి నిర్ణయమే జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుంటారు. అది అనివార్యమైనది మాత్రం కనిపిస్తోంది. అటు కాంగ్రెస్ ఇటు బీజేపీ అనేటువంటి కాలం నిర్ణయిస్తుంది. కానీ ఆయన చర్మాన్ని ఆయన రక్షించుకోవాలి, ఈ సమస్యలు సుడిగుండం నుంచి బయటపడాలి అంటే మాత్రం ఏదో ఒక నిర్ణయం మాత్రం తీసుకోవాల్సిన కంపల్షన్ అయితే కనపడుతుంది.
Thank you Nagarjuna గారు.
రైట్ అండి, thank you Kishore గారు.